మీ అందరికీ నమస్కారం అండి. ఇదేమిటమ్మా మాయా మాయా. ఈ గ్లిమ్స్ నాకు ముందే చూపించుంటే నేను sharwanand క్యారెక్టర్ అడిగేవాడిని. అన్నీ అయిపోయిన తర్వాత చూపించారు అభి గారు. యాక్చువల్లీ నేను ఒక ఫారెన్లో ఒక ఫిల్మ్ షూటింగ్, సాంగ్స్ షూటింగ్ చేస్తున్నా. అక్కడ ఒక ఫోటోగ్రాఫర్, యాక్చువల్లీ మా ఫోటోగ్రాఫర్ రాలేదని అక్కడ ఫోటోగ్రాఫర్ అరేంజ్ చేస్తున్నా. ఆయన వచ్చి ఫొటోస్ అన్నీ తీస్తూ అడిగారు, మీరు ఎన్నేళ్ళగా ఇండస్ట్రీలో ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇంకా ఎన్ని సినిమాలు చేస్తున్నారంటే, నేను ఒక 1 or 2 years అగేట్లో ఉండే సినిమాలంతా చెప్తూ ఇదంతా చేయబోతున్నా. You are very lucky అండి. ఎందుకు అన్న, you have work, me work ఉంది, you are very lucky అన్నారు. నేను అది పెద్దగా దాని గురించి అప్పుడు పెద్దగా అనుకోలేదు. కానీ నిజంగా వర్క్ లేకుండా ఇంట్లో ఉంటే అది జైలు. సో నాకు కరోనా వచ్చిన తర్వాత ఇంకా మామూలు యాక్టివిటీకే నడవలేను అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలాగైనా బయటపడాలి అని కష్టపడి మా ఒక 2-3 మంత్స్లో మళ్ళీ నడిచి కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవ్వడం మొదలైంది. అదంతా అయ్యి మరి 6 మంత్స్లో అన్నీ కంప్లీట్గా నేను తయారైపోయాను. తయారైపోతే సరిపోదు, వర్క్ కావాలి. నేను హీరోగా చేస్తున్న సినిమాలు చేస్తున్నప్పుడు నేను ఒక్కొక్క సినిమాకి ఇందులో ఏం చేయబోతున్నాము, ఏది చేయబోతున్నాము, ఎలా ఉండాలి, ఎలా రావాలి, ఎలా ఫినిషింగ్ ఉండాలి, ఎలా గెలవాలి అన్నట్టు మాట్లాడుకుంటాం. అదంతా మాట్లాడి మాట్లాడి ఇన్ని సినిమాలు నియర్లీ 100 సినిమా ఫిలిమ్స్ వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోయా. మళ్ళీ అలా చేయడానికి లేకుండా సరే మనం ఏం చేద్దాం, ఈ హీరోగా చేయడం మాత్రం కాదు, ఇంకా మిగిలిన రోల్స్, మిగిలిన క్యారెక్టర్స్ కూడా మంచిది వస్తే చేద్దాం అని అది అందరికీ తెలియవచ్చి ఎంతోమంది సినిమాలు చేయడానికి వచ్చారు. కానీ ఆ సినిమాలంతా నేను విన్నప్పుడు అయ్యో ఇది చేయకుండా ఉంటేనే బెటరు అన్నట్టు చాలా సినిమాలు నేను చేయలేదు. I was చాలా డిసప్పాయింటెడ్గా, ఏంట్రా మంచి సబ్జెక్ట్ రావట్లేదు, మంచి ఇది రావట్లేదు అని డిసప్పాయింటెడ్గా ఉన్న టైంలో అభి వచ్చారు. అభి వచ్చి నాకు ఈ ఫిలిం స్టోరీ చెప్పారు. Very cooperative, very respectful.
అండ్ ఆయన ఈ మాట చెప్పాలి, నేను మొన్న షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆయన కలిశాను నేను. రాజశేఖర్ గారు, నేను సినిమా ఫస్ట్ హాఫ్ డబ్బింగ్ చెప్పాను, చూశాను, మీరు సూపర్గా చేశారు, నా గూస్ బంప్స్ వచ్చేసింది, అండ్ మీకు చాలా thanks ఈ సినిమా చేసిన దానికి అన్నారు. రియలీ నాకు పెద్ద అవార్డు వచ్చినట్టు నేను ఫీల్ అయ్యాను. That is my real award, so thanks for the award. అలా చెప్పడమే I was feeling very lucky. And ఈ సినిమా అభి చెప్పినట్టు మీరు చూడండి, it will be great.